అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక నవరాత్రులను ఆర్భాటంగా చేయడం కంటే శాస్త్రీయంగా నిర్వహించడం వల్ల ఏకదంతుడి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. వినాయక నవరాత్రుల్లో రెండో రోజు ఏకదంతుడిని ఎలా పూజిస్తారు, ఎలాంటి నైవేద్యం సమర్పించాలి, అలాగే ఏ కథను వినాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. లంబోదరచ వికటో అని గణేశుడి షోడశ నామాలలో ఆయన్ని స్మరించుకుంటాం. స్వామిని వికట వినాయకుడిగా ఆవాహన చేసి మొదటి రోజున పూజించినట్లే పూజించాలి. ఈరోజు చదువుకోవాల్సిన కథాంశం ఏంటో ఇప్పుడు విందాం.
పరమ
పరమశివుడి కోపానికి గురైన మన్మథుడు ముక్కంటి అగ్నికి ఆహుతి అవుతాడు. అలా కాముణ్ణి భస్మం చేయగా మిగిలిన రుద్ర నేత్రాగని సముద్రంలో పడుతుంది. ఆ అగ్ని నుంచి పుట్టినవాడే జలంధరుడు. శివుడి వల్ల వేరొకరి వల్ల అతని మరణం లేదని బ్రహ్మదేవుడే చెప్తాడు. కాలనేమి అనేవాడు తన పుత్రిక బృందను జలంధరునికిచ్చి వివాహం చేస్తాడు. వారి కుమారుడే కామాసురుడు. మహిషారుని పుత్రిక తృష్ణను వివాహమాడతాడు. ఆ అసురుడు శివుడి కోసం భీకరమైన తపస్సు చేస్తాడు. అజేయత్నం, నిర్భయత్వం, మృత్యుంజయత్వం అనే వరాలను పొందుతాడు. మూషికాసురునికి ఆత్మీయుడై విజృంభిస్తాడు. అలా లోకమంతా కామాధీనమవుతుంది. దేవతలు, మునులు ముద్గల మహర్షిని ఆశ్రయించి ఆయన సూచించినట్లుగా వికట వినాయకుడిని భక్తి శ్రద్ధలతో సేవిస్తారు. ఆయన నుంచి అభయం పొందుతారు. తాను చెరబెట్టిన చిత్రాంగిని రక్షించాడని మూషికాసురుడు గణపతిపై అప్పటికే పగబట్టి ఉంటాడు. అందువల్ల మూషికాసురుడు తన విరోధి వినాయకుడి మీదకి కామాసురుణ్ణి ఉసిగొల్పుతాడు. కామాసురుడు మయూర రూపం ధరించి లోకమంతటిని కామంతో ప్రభావితం చేస్తూ వినాయకుని కూడా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తాడు. గణపతి ఆ మయూరాన్ని అణిచివేసి దానిని అధిరోహించాడు. నెమలపై విహరిస్తున్న స్వామిని చూసిన దేవతలు, మునులు మయూర వాహన వికట వినాయక అని స్తుతిస్తారు. అటుకులు నివేదించి స్వామిని శాంతపరుస్తారు. రెండో నాటి పూజ ద్వారా సమాజం దుష్టకామాన్ని వీడాలి అని ఈ కథ ద్వారా తెలుసుకోవాలి.
ఈ వీడియో ఇంతటితో సమాప్తమైంది.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.